జీవరాశులలో మానవ జన్మ చాలా ఉత్తమమైనది కదా. యోగం ఏం చెబుతుందంటే కేవలం మానవ జన్మ మాత్రమే ఒక అదృష్టమైనది. ఎన్నో జన్మల పుణ్యం మానవ జన్మ వచ్చింది. ఇది గ్రహిస్తున్నావా? తెలుసుకుంటున్నావా? నీవు మానవుడు ఎప్పుడూ ఉత్సాహంగా, ఉల్లాసంగా, సంతోషంగా, ఆనందంగా గడపాలి. లేదు, అలా గడపడం లేదు. ఏదో వేదన, ఏదో బాధ, ఏదో దుఃఖం, ఏదో కావాలనే ఒక తపన, ఇవన్నీ నీ మనస్సుని అశాంతికి గురి చేస్తూ ఉంది కదా. కారణాలు ఏమైనా కావచ్చు, కానీ సత్యాన్ని మాత్రం గ్రహించడం లేకపోతున్నావు. సత్యం అంటే నీవు ఒక స్వచ్ఛత, నీవు ఒక పరిశుద్ధమైనటువంటి ఆత్మస్వరూపానివి. సరే, అది నీకు తెలియదు. నీవు నా కోసం ఎన్నెన్నో ఎక్కడెక్కడో వెతుకుతూ ఉన్నావు, అన్నిటా ప్రయత్నిస్తూనే ఉన్నావు. అన్నిటికీ నీ కష్టాలు బాధలు పోవడానికే కదా. ఎన్నో రూపాలలో ఉన్న, ఎన్నో పేర్లతో ఉన్న నన్ను తలుస్తున్నావా? నిత్యం పిలుస్తున్నావా? లేక కష్టం వచ్చినప్పుడు మాత్రమే తలుచుకుంటున్నావా? కష్టం వచ్చినప్పుడు మాత్రమే నన్ను వేడుకుంటున్నావా? అది కూడా నీ కష్టాలు తొలగించమని. కర్మ కారణంగా ఏర్పడిన నీ ఈ శరీరంలో ఉన్నటువంటి మనస్సు, పంచ జ్ఞానేంద్రియాలు, అహం నిన్ను నిలకడగా ఉండనీయడం లేదా? ఉంటే ఒక బాధ, లేకుంటే ఒక బాధ. ఇది కాదు జీవితం. ఆనందంగా ఉండడమే జీవితం, ఆనందమయమే జీవితం. అయితే నీకు తెలియదు, నేను నీ చుట్టూనే ఉన్నాను, నీ వెనక ఉన్నాను, ముందు ఉన్నాను. అది నీకు తెలియదు. గతం తలుచుకొని విలపిస్తున్నావు, గతం తలుచుకొని బాధపడుతూ ఉన్నావు. ఇప్పుడు నీవు ప్రస్తుతంలో ఉండే ఆనందాన్ని కోల్పోతున్నావు అనే విషయం నీకు తెలుసా? అయితే నేను మాత్రం నిత్యం నీ యొక్క రక్షణ కోసమే నీతో ఉన్నాను. నీ నీడలా నిన్ను వెన్నంటి ఉంటున్నాను. నీకు కర్మానుసారంగా సంభవించేటటువంటి ఎంత పెద్ద విపత్తులైనా ప్రమాదాలైనా నీకు తెలియకుండానే వాటిని తప్పిస్తున్నాను. భవిష్యత్తు గురించి ఎన్నెన్నో మేడలు కట్టుకుంటున్నావు. అయితే భవిష్యత్తు ఏమిటో నీకు తెలియదు. అయితే నాకు తెలుసు అది. నిత్యం నీలో సత్యం ఉంటే, ధర్మబద్ధంగా నీవు ఆచరిస్తూ ఉంటే నేనెప్పుడూ నీకు దూరం కాను. నేను ఎప్పుడెప్పుడు ఏం చేస్తుంటానో నీకు తెలియదు. అయితే అవన్నీ నాకు మాత్రమే తెలుసు. నీకు తెలియని ఇంకో రహస్యం తెలుసా? అది నీలోనే నేను ఉన్నాను, ప్రశాంత రూపంలో ఉన్నాను అని గ్రహించలేకపోతూ ఉండడమే నీ యొక్క అజ్ఞానం. అటువంటి ప్రశాంత స్థితిలో ఉండకుండా ఎందుకు అలజడి సృష్టించుకొని అటు ఇటు పరిగెడుతున్నావు? ఏదేదో వెతుకుతున్నావు, ఏమేమో కావాలని కోరికలతో పరిగెడుతూనే ఉన్నావు. ఆపు, నీ మనసు ప్రయత్నాలను ఆపు.
నీకు కావాలనుకున్నది ధర్మ మార్గంలో అనుసరించు, సత్యానికి దగ్గరగా వెళ్ళు. అప్పుడు నేనేం చేస్తానో నీకు తెలియదు. కానీ నేను నీవు అలా ప్రవర్తిస్తున్నంతసేపు నీ యొక్క చుట్టూ నేను ఒక అద్భుతమైనటువంటి మహోన్నతమైనటువంటి ఒక రక్షణ కవచాన్ని ఏర్పరిచి ఉన్నాను. పరిశుద్ధాత్ముడవైతే సంచిత కర్మలు కావచ్చు, ప్రారాబ్ధ కర్మలు కావచ్చు, వాటి వలన వచ్చే ప్రతి కష్టం నీకు ఇష్టంగా మారుస్తూ ఉన్నాను. కొండంత ఆపద ఎదురైతే దానిని చిన్న గోరంతగా చేసి నీకు తెలియకుండానే మార్చేస్తూ ఉంటాను. పెద్ద పెద్ద ప్రమాదాలను చిన్న రూపంలోకి మారుస్తున్నాను. ఎందుకంటే కర్మను అనుభవించడం తప్పదు కదా. అయితే వాటిని శక్తిని తగ్గించి నేను చిన్నవిగా చేస్తూ ఉంటాను. నీకు తెలియని ఇంకొక రహస్యం ఏమిటో తెలుసా? నీకు విరోధులెవరు, మంచివారెవరు, శత్రువులెవరు, మిత్రులెవరు, నీపై ఎవరెవరికి అసూయ ఉన్నదో, నీకు ఎవరెవరు హాని తలపెడుతున్నారో నీకు తెలియనే తెలియదు. అది ఎదురయ్యేంత వరకు నీకు అర్థం కాదు. అయితే నీలో నేనున్నంతసేపు వాటిని కనుమరుగు చేస్తాను. అటువంటి వారిని నుండి నిన్ను రక్షిస్తూ ఉంటాను. ఇది నమ్ము, ఇది బాగా నమ్ము. నీవు నన్ను ఏమన్నా అనుకో, దైవం అనుకో, లేకుంటే దేవత అనుకో, ఏ రూపంలో నా తలుచుకో, కానీ నీలో కూడా నేనున్నానేది మాత్రం గుర్తించు. నువ్వు నేను వేరు కాదని నమ్ము. ఎప్పుడూ నీ ఆత్మవిశ్వాసం కోల్పోనీయకుండా నేను చూస్తూ ఉంటాను. నన్ను నువ్వు దగ్గరగా చేసుకుంటే నీ చుట్టూనే ఉంటాను, నీ దగ్గరే ఉంటాను. నన్ను నీ నుండి దూరం చేస్తే నేను దూరంగానే వెళ్ళిపోతాను. అప్పుడు మాత్రం జరిగేటటువంటి కర్మలకు నన్ను మాత్రం బాధ్యుణ్ణి చేయొద్దు. దేవుడా, నాకెందుకు ఇలా కల్పించావు, నేనే ఎందుకు ఇలా తప్పించాలి, ఈ కష్టాన్ని నేనే ఎందుకు భరించాలి, ఈ రోగాలు ఈ బాధలు నాకే ఎందుకు రావాలి అని అనుకోవద్దు. అలా అనుకున్నంతసేపు నీకు అవి కొండలుగా కనబడతాయి. అప్పుడు నీలోకి నన్ను ఆహ్వానిస్తావు. అయితే నీ ప్రవర్తన, నీ యొక్క సాధన, నీ గుణగణాలు అవన్నీ కూడా నీకు అవసరమని గమనించు. అనేక విషపు ఆలోచనలు ఇష్టారీతిలో పాపకర్మాలకు ధర్మవిరుద్ధంగా ప్రయత్నిస్తూ ఉంటే నేను నీకు ఎటువంటి రక్షణ ఇవ్వలేను, ఇవ్వలేను, ఇవ్వలేను. అలాంటప్పుడు నన్ను నిందించకు, నన్ను బాధ్యుణ్ణి చెయ్యవద్దు నాయన. ఓ తల్లి, ఓ చెల్లి, ఎవరైనా సరే మీకు ఇలానే తెలియజేస్తాను.
మీరు మానవులు, మానవత్వంతో జీవించండి, మనిషిలాగా జీవించండి. మీరు మనుష్యులు, మట్టి బొమ్మలు కాదు. నేను ప్రాణం పోసినటువంటి మట్టి బొమ్మలు కనుక మీరు మనుషులైనారు. మట్టి కుండ కూడా చల్లటి నీళ్ళని ఇచ్చి ఆనందపరుస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది. మరి మీరు మానవులై ఉండి మానవత్వం అనే గుణాన్ని ఎందుకు అలవర్చుకోలేకపోతున్నారు? ధర్మ విరుద్ధ రూపంలో బంధాలను ఎందుకు ఏర్పరచుకుంటున్నారు? బాగా ఆలోచించు, బాగా ఆలోచించు, ఇంకా గట్టిగా దీర్ఘంగా ఆలోచించు. నీవు చేసే ప్రతి మంచి పని నీకు ఎదురై వచ్చి నిన్ను పూలబాటలో నడిపిస్తుంది. నీవు చేసే ప్రతి దుష్కార్యం నీకు ఒక ముళ్ళ పొదల ఒళ్ళంతా ముళ్ళు గుచ్చుకొని రక్తం ఓడుతూ వచ్చే పరిస్థితి ఉంటుంది. తెలుసుకో, సత్యం తెలుసుకో. నేను మీరు చూసేవన్నీ చేసేవన్నీ నేను గమనించలేదని మీరు అనుకుంటున్నారా? లేదు, అలా అనుకోవద్దు. నేను నిత్యం నిన్ను గమనిస్తూనే ఉంటాను. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ ఎవరు చూడలేదనుకునే విధంగా ప్రవర్తించవద్దు. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి.